హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ట్యాబ్లెట్స్ వేస్తున్నారు మమ్మీ వాళ్ళు. డాక్టర్స్ వచ్చి రోజుకు 3 లెక్కన ముడ్డికి పొడిచిపోతున్నారు. ప్రస్తుతానికి బాగానే ఉంది. అందరూ ఎలా ఉన్నారు? అమ్మో, మీ అందరూ ఎంత ప్రేమ చూపిస్తున్నారు నా మీద. ఎలా ఉన్నావు షాండి, ఎలా ఉంది, ఇది చేయండి అది చేయండి అని చాలా టిప్స్ ఇచ్చారంట మమ్మీకి కూడా. మీ అందరి ప్రేమకు నేను చాలా కృతజ్ఞతని ఫ్రెండ్స్. ఏం లేదు, పరోనేనంట కానీ కొంచెం టచ్ అయిందంట. ఎందుకంటే మమ్మీ వాళ్ళు నాకు ఎప్పటికప్పుడు వ్యాక్సినేషన్ వేయిస్తారు కదా, అందువల్ల కొంచెమే టచ్ అయిందంట. కానీ అబ్బో ఎన్ని ట్యాబ్లెట్లు ఎన్ని సిరప్లు పోసిన వాళ్ళు పోసినట్టే ఉంటున్నారు. అబ్బా నాకు చాలా బాధగా ఉంటుంది ఫ్రెండ్స్, అవి మింగాలన్నా వాంతికి వచ్చేస్తుంది అనుకోండి అది. కానీ దేవుడి దయ వల్ల నాకు ఫీవర్ లేదు, వాంతింగ్స్ కూడా లేవు. ఫీవర్ వాంతింగ్స్ ఉంటే ప్రాబ్లం అయ్యేదేనంట. ప్రస్తుతానికి అది లేదు. ఓన్లీ మోషన్లో బ్లడ్ వస్తుంది, కడుపు కూడా బాగా నొప్పి వస్తుందండి. ఇప్పుడైతే బాగానే ఉందిలేండి. మొన్న 4 రోజులైతే పొట్ట కూడా బాగా పెయిన్ వచ్చేసింది, చాలా బరువు తగ్గిపోయాను, డల్ అయిపోయాను. ప్రస్తుతానికి ఇంకొకటి ఏంటంటే నాకేంటో వాటరే తాగబుద్ధి కావట్లేదు. ఓన్లీ కొబ్బరి బొండం నీళ్ళే తాగాలని ఉంది. కానీ ఎక్కువ కొబ్బరి బొండం నీళ్ళు కూడా తాపకూడదంట, అన్నం కూడా ఎక్కువ పెట్టకూడదంట. నాకు ఆకలి అవుతున్నా కానీ అన్నం పెట్టట్లేదు మమ్మీ. అదే మరి అన్నీ ఉంచుకొని కూడా ఏదో అంటారు చూసారా, డాక్టర్స్ అన్నం పెట్టొద్దు అన్నారు. ఓన్లీ మజ్జిగ, కొబ్బరి బొండం నీళ్ళు, సాయంత్రం టైంలో మజ్జిగ రసం పెట్టమని చెప్పారు. మా మమ్మీ అల్లాడిపోతుంది అన్నం పెట్టకుండా, పొద్దుగూకులు మమ్మీ చుట్టూనే తిరుగుతున్నా అన్నం పెట్టిద్దేమోనని. అది ఫ్రెండ్స్, టాబ్లెట్లు వేసుకుంటున్నాను, నీరసం బాగా. అన్నం తింటే ఏముందిలేండి, 4 రోజుల్లో రికవరీ అయిపోతాను. అది చిత్తకార్తలో వచ్చిన తిప్పలు నాకు. చిత్తకార్త వచ్చినప్పుడు బాగా బయట తిరిగాను కదా, ఆ టైంలో బాగా నేల మీద ఉన్నాయి అవన్నీ నేను గలీజ్ చేసేసాను. అది నోట్లోకి వెళ్ళి ఇన్ఫెక్షన్ వచ్చేసిందంట లోపల. ఇంత జరిగింది. ఊరకొండవాడిని ఊరకొండక ప్రతి దాంట్లో ఏలు పెడతాను కదా, అందువల్ల ఇలా జరిగింది. నేను ఇబ్బంది పడుతున్నాను, మమ్మీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు నన్ను చూసి. ఏం చేద్దాం, ఒక చోట ఉండను మట్టసంగ మర్యాదగా. మా మమ్మీ అయితే ఆ రామారావు అంకుల్ని పిలుస్తుంది, రోజుకు 3 పొడిపిస్తుంది, ఉదయం 2, మధ్యాహ్నం 3. ఇంకా నయ్యం నైట్ వదిలేసింది అనుకోండి, ఆయన నైట్ కళ్ళు కనపడవని రావట్లేదులేండి రామారావు అంకుల్, లేకపోతే వచ్చి పొడిచేవాడే. <laughs> అది సంగతి. ఇంకా మనోజ్ అన్నని ఒక ఆయన ఉన్నాడు, ప్రైవేట్ ఆయన, ఆయన కూడా బాగా చూస్తాడు. కానీ ఆయన దగ్గరికి తీసుకుపోరు నన్ను. ఆయన తీసుకురమ్మన్నా కానీ వీళ్ళు తీసుకెళ్లరు. ఎందుకంటే ఈ మధ్య కొంచెం డాడీ కాలు దెబ్బ తగిలింది, డాడీ బండి నడపలేడు అంత ఫ్రీగా. అందువల్ల ఇప్పుడు డాడీ కూడా బెడ్ రెస్ట్ అయిపోయాడు. అందుకని నేను ఇంకా బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్. అందుకని ఏదైనా డాక్టర్ని ఇంటికి పిలిపించడం, ట్యాబ్లెట్స్ అవి మాత్రం మనోజ్ అన్న దగ్గరికి పోయి మా తాత చేతో లేకపోతే ఇంకెవరి చేతనన్నా తెప్పిస్తుంది మమ్మీ. మా తాతయ్య కూడా ఇక్కడే లేండి, అందుకని తెస్తాడు, ప్రాబ్లం ఏం లేదు. ప్రస్తుతానికి నాకు బాగానే ఉంది. ట్యాబ్లెట్స్ ఈ రోజుతో అయిపోతాయి, ఇంజక్షన్స్ కూడా ఈ రోజుతో అయిపోతాయి. మొత్తానికి అంతా బాగానే ఉంది దేవుడి దయ వల్ల. మీరెవరు కంగారు పడబాకండి. కానీ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, బాగా అన్నం తినాలని ఉంది. అన్నం పెట్టడం లేదు, పెడితే ప్రాబ్లం అయిద్దంట మళ్ళీ. అది నా బాధ. అంతకు మించి పెద్దగా బాధలు ఏం లేవండి నాకు. మీ అందరూ ఎలా ఉన్నారు ఇంతకీ? మీ అందరూ బాగున్నారా? నాకు ఫుల్ నీరసం, ఎంత నిద్రపోతున్నానో, ఎక్కువ నిద్రపోతున్నాను ట్యాబ్లెట్స్ వల్ల, ఆ ఇంజెక్షన్స్ వల్ల అనుకుంటా. 5 నిమిషాలు కూడా కళ్ళు తెరిచి ఉండలేకపోతున్నాను. కళ్ళు ఒకటే మూతలు పడిపోతున్నాయి చూడండి. మమ్మీ కదిలిచ్చినా కానీ కళ్ళు తెరవలేకపోతున్నాను, అంత మత్తుగా ఉంది. అందువల్ల మమ్మీ మీరు పెట్టిన కామెంట్స్కి వేటికి రిప్లై ఇవ్వలేకపోయింది. ఎందుకంటే నా దగ్గరే ఉంటుందండి. నాకు బాగా డల్ అయిపోయాను కదా, ఇంకా మమ్మీ నన్ను చూసుకోవడం డాడీని చూసుకోవడమే సరిపోతుంది. మీరు ఏంటి ఈవిడ రిప్లై కూడా ఇవ్వలేదు, ఏంటి ఇంత పొగరు అని అనుకోవద్దు. మమ్మీకి కూడా పని ఉండిద్ది కదా, అందువల్లే ఫుల్ వీడియో తీసి పెడుతున్నాము. మీ అందరూ అమ్మో ఎన్ని కామెంట్లో బాబోయ్, thank you మీ అందరికీ. నా మీద మీకు చాలా ప్రేమ ఉంది ఫ్రెండ్స్. మా బర్రె గొంతు దానికే పెద్దగా లేదు కానీ అంతే, మమ్మీని అలాగే అంటుంటాను. నాకు ఫుల్ నీరసం, నేను వెయిట్ అయితేనంట సగానికి సగం తగ్గిపోయానంట. అది అంట సంగతి. పూర్తిగా తగ్గిపోయాలండి, చాలా తగ్గిపోయాను. అంటే ఏం తినడం లేదు కదా, అందువల్ల తగ్గిపోయాను. ఏముందిలేండి, 4 రోజులు ఆగితే రోజు మమ్మీ తునకలు పెట్టిద్ది, అమ్మటే కిక్ అవుతాను. ఓకేనా? ఇంకేంటి మరి సంగతులు ఫ్రెండ్స్? అది నిద్రపోతాను, ఫుల్ నిద్రపోతాను. బాగా యాక్టివ్ అయినప్పుడు వీడియో తీసి పెడతాను. ప్రస్తుతానికి ఓల్డ్ వీడియోస్ ఉన్నాయిలేండి, అవి ఎడిటింగ్ చేసి పెడుతుంది మమ్మీ. కొంచెం కోలుకున్నా.
ఫ్రెండ్స్, ఈ 4 రోజులు నా వాయిస్ కూడా బాగా డల్ అయిపోయింది. తిండి లేదు, సరిగా నిద్ర లేదు, అందువల్ల నా వాయిస్ కూడా ఈ వీడియోలో డల్గా ఉంది. అంతే, ఇంకేం లేదు, అంతా బాగానే ఉంది. Okay friends, bye.